ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. మంచిర్యాల జిల్లాలోని మన ఐబి తాండూర్ గ్రామంలో సుమంగలి ఫంక్షన్ హాల్లో బహు అద్భుతకరముగా క్రిస్మస్ ఆరాధన జరుగుతుంది. మిమ్ములను ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం. అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయ భారాన్ని తొలగించే వర్తమానం, హృదయాన్ని ఆకట్టుకునే కొరియోగ్రఫీ. తప్పక రండి, మీ దుఃఖ దినములు సమాప్తములగును.
పాప క్షమాపణ రావాలి అన్నా, విమోచన పొందుకోవాలన్నా యేసుక్రీస్తు లోకంలో రావాలి. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? ఆయన మనిషిని రక్షించడానికి వచ్చాడు. పాపము చేసి దేవునికి దూరమైన వ్యక్తిని దేవునికి దగ్గర చేయడమే నిజమైన క్రిస్మస్. పాడైన మనిషిని పరిశుద్ధంగా మార్చాలి అని చెప్పేసి ఆయన ఈ భూమి మీద జన్మించడమే క్రిస్మస్. నరకము నుండి పరలోకానికి చేర్పించడానికి వచ్చింది క్రిస్మస్.